ఇంకా రెండు రోజులు ఉండి వెళదామని నేనే చెప్పాను. పాపిష్టి దాన్ని, ఆ రోజు వెళ్ళుంటే.
ఇలా జరగాలనుంటే ఆ రోజు ఎందుకు వెళ్తారమ్మా? ఏది మన చేతుల్లో లేదు. ధైర్యంగా ఉండండి. పడగొట్టేవాడికే నిలబెట్టే శక్తి కూడా ఉంది. అన్నీ ఆయనే చేస్తాడు. డాక్టర్,
గట్టి దెబ్బ తగిలింది రాజాసాబ్. నాలుగు గంటలైనా స్పృహ రాలేదు. We are trying our level best.
Doctor, doctor, blood report.
My God, ఇప్పుడు ఎలా? అబ్బాయికి మీ ఇద్దరు బ్లడ్ గ్రూపు సరిపోవటం లేదు. బ్యాడ్ లక్. అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి. పోనీ మీ బ్లడ్ ట్రై చేద్దామా?
నాదా నాది నాకంత అదృష్టం లేదు డాక్టర్. బాబు కోసం డబ్బిస్తాను, నా ప్రాణమైనా ఇస్తాను, కానీ నా రక్తం నో, అది మాత్రం ఇవ్వలేను డాక్టర్. దాని విలువ మీకు అర్థం కాదు. I'm sorry, I'm sorry.
Doctor, doctor, నా రక్తం పరీక్ష చేయించండి, నేను ఇస్తాను. ఒక్కొక్కప్పుడు పరాయి వాళ్ళ రక్తం కూడా సరిపోతుంది కదా డాక్టర్, ప్లీజ్ ఆలస్యం చేయకండి.
ఇలా రండమ్మా.
కల్పనగా రక్తం సరిపోయింది. ట్రాన్స్ఫ్యూషన్ ప్రారంభమైంది.
రఘు, బాబుకి ఎలా ఉంది?
Don't worry, మేం చేయాల్సిందంతా చేసాం. మరో నాలుగు గంటలు స్పృహ రావాలి. Don't lose your nerves.
Doctor, నా బాబుకి ఏదైనా అయితే నేను బ్రతకలేను, నేను బ్రతకలేను డాక్టర్.
చెల్లి, బాధపడకమ్మా, నీ బాబు తప్పకుండా బాగవుతాడు. నీకు దేవుడు అపకారం చేయడు.
చల్లని నీదయ చల్లర స్వామి శరణం శరణం అయ్యప్ప. చల్లని నీదయ చల్లర స్వామి శరణం శరణం అయ్యప్ప. సుధామయా మా వ్యధలు తీర్చరా. సాగర మథనము జరిగే వేళ హరిమోహినిగా అవతరించగా హరిహర సంగమ ఫలమై కలిజన దుష్కర హరమై కొలిచిన వారికి వరమై వెలసిన దేవా అయ్యప్ప, వెలుగు చూపరాయప్ప.
స్వామి అయ్యప్ప, శరణన్న వారిని ఆదరించే కరుణామూర్తి, నా బిడ్డని కాపాడు స్వామి. నేను చేసిన తప్పులకి నన్ను శిక్షించు.
పరమహంసవై బ్రహ్మచారివై సంసార బాధలు కడతేర్చగా పిలిచిన పలికే దేవుడవై అడగక దొరికే దీవెనవై ఆపదలో నేనున్నానని అభయమునిచ్చే అయ్యప్ప ఆదుకోరమాయప్ప.
అమ్మా,
బాబు నిన్ను పిలుస్తున్నాడు.
బాబు, నేనే బాబు మీ అమ్మని. ఇక్కడే ఉన్నాను, నీ దగ్గరే ఉన్నాను బాబు. బాబు, అమ్మా, బాబు, అమ్మా.
మమ్మీ, ఈవేళ మన హోటల్కి వెళ్ళిపోదామా?
హోటల్కే కాదు బాబు, మన ఊరే వెళ్ళిపోదాం.
నిజంగా?
ఓ ఎస్, తప్పకుండా వెళ్దాం. Come in please. Hello Raja Saab, నమస్తే. రండి రండి.
నమస్తే నమస్తే. ఇవాళ మా డార్లింగ్ ఎలా ఉన్నాడు?
మీ దయ వల్ల బాగానే ఉన్నాను.
నా దయ ఎంత బలహీనమైందో నీకు తెలియదయ్యా. మనందరినీ దయదలచవలసింది ఆయన. అమ్మా, నేను చెప్పానా లేదా నీ బాబా ఉంటాడని? ఓయ్ డార్లింగ్, మమ్మల్ని ఎంత కంగారు పెట్టేసావయ్యా. ఇదిగో, ఇది నీకు.
Thank you uncle.
Thank you thank you. ఇదిగోనమ్మా, ఇది నీకు, ఇది కిరణ్కి.
Thanks.
ఎందుకండి ఇవన్నీ?
ఇవ్వగలగటం కూడా ఒక అదృష్టమేనమ్మా. ఏం కిరణ్, మళ్ళీ ఊటీ ఎప్పుడు వస్తారు?
మీకోసమైనా వచ్చే వేసవిలో వస్తామండి.
Very good. అప్పుడు నేను లేకపోయినా వేషం ఉంటుంది. ఏమ్మా, ఈసారి ఊటీ రాగానే ముందుగా మా బంగ్లాలోనే దిగాలి. అందుకే మీకోసం ఇప్పటి నుంచే రిజర్వ్ చేస్తున్నాను. ఇవిగో,
కీస్ ఎందుకండి, మీరు ఎలాగో ఇక్కడే ఉంటారుగా.
ఇక్కడే ఉంటానని ఎంత ధైర్యంగా చెప్పావయ్యా. మీకు రహస్యం చెప్పనా? నా పాదంలో చక్రం ఉంది. అది ఎప్పుడూ నన్ను తిప్పుతూనే ఉంటుంది. ఇవాళ ఇక్కడ, రేపక్కడ, ఎల్లుండి ఆయన రమ్మని తొందర పెడితే అక్కడ వస్తాను. బాబు, కలకాలం చిరంజీవిగా నా ఆయుష్ సుఖంగా వర్తిల్లు బాబు, సుఖంగా వర్తిల్లు.
Good bye Raja Saab.
Good bye, good bye.
Yes madam.
Room number two not త్రీలో మిస్టర్ కిరణ్ వాళ్ళ మిస్సెస్ ఎక్కడికి వెళ్ళారు?
అరగంట క్రితమే వారు రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు మేడం, మద్రాస్కి.
ఎక్కడికి?
ఏమండి మిసెస్ దత్ గారు, కల్పన గారు, ఏమిటి మీరు ఇక్కడ?
ఏమండి జ్యోతి గారు, నన్ను కలుసుకోకుండా కనీసం ఒక మాటైనా చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఇంకా రెండు మూడు రోజులు ఉంటారనుకున్నాను.
అది
ఆఫీస్ నుంచి అర్జెంటుగా బయలుదేరమ్మని టెలిగ్రామ్ వచ్చింది, అందుకని నేనే.
బాబు, నువ్వు ప్లేన్ కావాలన్నావు కదా, ఇదిగో.
Thank you aunty.
బాగుందా?
చాలా బాగుంది ఆంటీ.
ప్రకాష్, ఈ ఆంటీని మర్చిపోవు కదా.
సారీ, ట్రైనింగ్ టైం అవుతుంది, పైగా మాకు రిజర్వేషన్ కూడా లేదు. మరి.
బాబు, ఆంటీకి నమస్తే చెప్పు, బయలుదేరదాం.
నమస్తే ఆంటీ.
పర్వాలేదు బాబు, చెయ్యి.
వస్తామండి. రా బాబు.
అడ్డదారిలో వచ్చావమ్మా, అనుకోకుండా కలిశావమ్మా. నెత్తురు పంచి ఇచ్చావు, నిప్పును నువ్వే మింగావు. ఆడదాని ఐశ్వర్యమేమిటో ఇప్పుడు తెలిసింది, కథ ముగిసే పోయింది.
ఇప్పుడు తెలిసింది, కథ ముగిసే పోయింది.
ఓ బాటసారి, ఇది జీవిత రహదారి.